Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడే పాల్గొండ అయితే బయలుదేరామన్నమాట. సో ఒక పార్సల్ అయితే ఉంది. ఈ పార్సల్ ఆర్టీసీకి వేసేసి సో షాప్ పనులు అయితే షాప్ పనులు అయితే చూసుకుంటాము. సో అయితే రెడీ అవుతుంది, దేవుడికి దీపం గట్ట పెడుతుంది అనమాట.
మరి కొత్తవి లేవా? ఇవి
నిన్న నిన్నైతే కార్పెంటర్ వాళ్ళు అయితే వచ్చారనమాట.
డూప్ స్టిక్ ఏదైతే
సో మొత్తం మాట్లాడుకొని వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు.
ఎక్కడ ఉంది?
నిన్న
డూప్ స్టిక్ ఎక్కడ ఉంది?
అవి అంటించారు అనమాట, షీట్స్ గమ్ము గట్ట అంటించారు. ఈరోజు అయితే షీట్స్ కట్ చేసి కౌంటర్ అవన్నీ చేయడానికి అయితే పది రోజులు పడుతుందంట.
నేను డబ్బా కనపట్ల.
మొత్తం కౌంటరు, కబోర్డ్స్ ఈ వర్క్ అయితే చేయడానికి అయితే టైం పడుతుందంట. సో ఇంకొకటి ఫ్యాన్సీ షాప్ ఎవరికైనా ఉంటే వాళ్ళైతే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. Vamsee Assu Vlogs అని ఉంటుంది ఐడి.
అవి ఉన్నాయి, అయిపోయాయి.
సో నేను కొంచెం ఇన్ఫర్మేషన్ మీ దగ్గర నుండి తెలుసుకుందాం అనుకుంటున్నా. ఖచ్చితంగా మీరు కూడా మీ సలహాలు అయితే ఖచ్చితంగా చెప్పండి నాకు. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ నేనైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి మీరు. అసలు అయితే ఇప్పుడు దీపం పెడుతుంది. అసలు అయితే దేవుడికి మొక్కుతుంది. ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరి అసలు అయితే తింటుంది అనమాట.
ఏంటి
సో తినేసినాక మనం షాప్కి అయితే బయలుదేరుతాం. ఈరోజు వర్క్స్ వచ్చి shop I mean sheets cut చేస్తారు. కట్ చేసేసి కార్పెంటర్స్ ఉంటారు అనమాట. అండ్ ఎలక్ట్రీషియన్ కూడా వస్తారు. ఎలక్ట్రీషియన్ సగం పని చేసేసారు కదా. సో ఇంకొకటి షాపు పక్కన ఇంకొక అంటే మెయిన్ ఇంకా రాలేదు షాప్కి, కొత్త షాప్ కదా. వాళ్ళైతే ఈరోజు కానీ రేపు కానీ ఇస్తానంటున్నారు. మెయిన్ మెయిన్ ఇచ్చినాక మనం పవర్ ఏవైతే చేసుకుందామని చెప్పి అన్నారు అనమాట. బట్ ఈరోజు అయిపోతుంది. బోర్డులు ఉంటాయి కదా, ఓన్లీ వైరింగ్ చేశారు, బోర్డులు అవన్నీ బిగించలేదు. ఈరోజు బోర్డులు లైట్లు అన్నీ బిగించేస్తారు. పవర్ సప్లై అంటే అందాక వేరే వాళ్ళదైతే ఇస్తానన్నారు. ఆ మెయిన్ వచ్చినంత మెయిన్ వచ్చినాక కంప్లీట్ అయిపోద్ది అనమాట.
డబ్బులు తీయంటే
అసలు అయితే తింటుంది.
గాబర్ గాబర్.
అది అటుకులు ఉప్మా, అటుకులు ఉప్మా అయితే తింటుంది అనమాట. అటుకులు ఉప్మా మరేటది, అటుకులు ఉప్మే కదా.
పులిహోర
మనం ఏ పేరు పెట్టుకుంటే అదే అది. సో ఖచ్చితంగా అందరూ లైక్ అయితే కొట్టండి. చూసేవాళ్ళు కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాం, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
మంచి పని దేంట్లో.
కాగితం
రెండుకైతే నేను మూడు కల్లా వెళ్తాం కదా.
రెండుకి వెళ్ళాలంటే అంతే సంగతి.
వర్క్ అయితే అవుతుందన్నమాట, ప్లైవుడ్ కటింగ్ అవుతుంది. సో అక్కడ డోర్ వస్తుంది, బ్యాక్ సైడ్ పార్టీషన్ వర్క్ అయితే అవుతుంది అనమాట. సో ఇదిగోండి షీట్స్ అయితే కట్ చేస్తున్నారు, వర్క్ అయితే అవుతుంది. అసలు అసలు ప్రాబ్లం ఉందా సార్? సో ఇప్పుడే తినేసాము, తినేసి కూర్చో
లింగాన్ని నమ్ముతున్నాం ఫ్రెండ్స్.
తినేసి ఇప్పుడే కూర్చున్నా. ఇక్కడ వర్క్ అయితే అవుతుందన్నమాట. సో ఇది ఇప్పుడు చెప్పు.
మరి ఇంకేం హెల్ప్ చేస్తాను నువ్వు అన్నిట్లో దీవిస్తుంది.
సో ఇది పార్టీషన్ అనమాట. మీకు చెప్పినట్టే ఇది పార్టీషన్ అయితే చేశారు. ఫిఫ్టీన్ అడుగులు.